హలో నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. ఈ వారం ఈ ఏడాదికి చివరి వారం కావడంతో ఈ వారంలో క్రిస్మస్ పండగ సందర్భంగా రిలీజ్ కాబోయే మూవీస్ ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మోహన్ లాల్ దర్శకత్వంతో వస్తున్న మూవీ బరోస్. కొత్త కథనం నిండిన కథతో రూపొందుతున్న ఫ్యాంటసీ అడ్వెంచర్ థ్రిల్లర్ భరోసా 3D పిల్లలను పెద్దల్ని అందరిని మెప్పించేలా ఉంటుంది అంటున్న మోహన్ లాల్. ఆయన స్వయంగా టైటిల్ పాత్రలో నటిస్తూ దర్శకత్వం వహించారు. ఈ నెల 25న క్రిస్మస్ పండగ సందర్భంగా మైత్రి మేకర్స్ వారు తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. గార్డియన్ ఆఫ్ the Galaxy నవల ఆధారంగా ఈ ఫ్యాంటసీ కథను సిద్ధం చేశారు. వాస్కోడి గామాలో దాగి ఉన్న రహస్య నిధిని భరోస్ రక్షకుడిగా తన సంపదను వారసులకి ఎలా అందించాడు, ఈ క్రమంలో ఎదురైన సవాళ్లు ఏమిటి అన్నదే అసలు కథ. మేరీని చంపింది ఎవరు అంటున్న వెన్నెల కిషోర్. వెన్నెల కిషోర్ ప్రధాన పాత్రలో రైటర్ మోహన్ తెరకెక్కించిన చిత్రం శ్రీకాకుళం షెర్లాక్ హోమ్. మూవీని ఎన్నపూస రామిరెడ్డి నిర్మించగా అనన్య నాదెల్లా, స్నేహ గుప్తా ముఖ్య పాత్రలు పోషించగా సినిమా నిర్మాత వంశీ నందిపాటి ద్వారా ఈ నెల 25న క్రిస్మస్ పండగ సందర్భంగా థియేటర్లో రిలీజ్ కానుంది. వెన్నెల కిషోర్ అయితే ఇందులో డిటెక్టివ్ గా కనిపించి మేరీ అనే యువతి హత్య చుట్టూ అల్లుకున్న కథగా దీన్ని తీర్చిదిద్దామని, ఆమె హత్య వెనుక ఎవరున్నారని, కారణాలేంటి, ఈ హత్యను డిటెక్టివ్ ఎలా సాల్వ్ చేశాడని, ఈ క్రమంలో ఎదురైన సమస్యలు ఏంటి అన్నదే సినిమా స్టోరీ అని చిత్రబృందం చెబుతుంది. ఇక యాక్షన్ థ్రిల్లర్ తో వస్తున్నాడు సుదీప్. కన్నడ స్టార్ సుదీప్ కథానాయకుడిగా యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిన చిత్రం మాస్క్. ఈ మూవీలో వరలక్ష్మి శరత్ కుమార్, సునీల్ కీలక పాత్రలో నటించగా విజయ్ కార్తికేయ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. డిసెంబర్ 27న ఏసీఎం స్టూడియోస్ ఎంటర్టైన్మెంట్ ద్వారా ఈ మూవీ తెలుగులో ప్రేక్షకుల ముందుకు రానుంది. సుధీర్ ఇందులో అర్జున్ మహాశయం అనే పవర్ఫుల్ పోలీస్ అధికారిగా కనిపించనున్నాడు. 2 నెలలు సస్పెన్స్ తర్వాత మళ్లీ తిరిగి వీధుల్లోకి వచ్చిన అర్జున్కి అనుకోని సవాళ్లు ఎదురవుతాయి. వాటిని ఒకే రాత్రిలో ఎలా పరిష్కరించారు అన్నది చిత్రకథ. కీర్తి సురేష్ తో తొలి బాలీవుడ్ మూవీ. ఇటీవల వివాహ బంధంలోకి అడుగుపెట్టిన కీర్తి సురేష్ తొలిసారి బాలీవుడ్ లోకి అడుగుపెట్టింది. ధావన్తో ఆమె నటించిన యాక్షన్ థ్రిల్లర్ బేబీ జాన్. కలీస్ దర్శకత్వంతో రానున్న ఈ ఇంట్రెస్టింగ్ యాక్షన్ థ్రిల్లర్ చిత్రాన్ని మురాద్ కేరని, ప్రియా అట్లీ, జ్యోతి దేశ్ పండే సంయుక్తంగా నిర్మించగా క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 25న థియేటర్లో రిలీజ్ కానుంది. తమిళ్లో ఘన విజయం సాధించిన తేరీకే ఈ మూవీ రీమేక్ బేబీ జాన్ గా ఇప్పుడు రిలీజ్ కానుంది. Variety love story డింకర్ సాయి, ఐశ్వర్య శర్మ, శ్రీకాంత్ అయ్యంగారు, కిరాక్ సీత ముఖ్య పాత్రలు పోషించగా కిరణ్ తిరుమల శెట్టి దర్శకత్వం వహించగా ఈ మూవీ డిసెంబర్ 27న థియేటర్లో రిలీజ్ కానుంది. ఒక భగ్న ప్రేమికుడు మద్యానికి బానిసైతే అతనికి ఎదురొచ్చిన సమస్యలు ఏంటి, అతని ప్రేమ ఫలిస్తుందా లేదా, చివరికి ఏమైనదన్నదే కథాంశం. డ్రామాగా మన ముందుకు వస్తున్న మరో మూవీ లీగల్ వీరు. మల్లికా రెడ్డి, ప్రియాంక రేవ్రి, దయానంద రెడ్డి కథానాయకులుగా నటించగా మూవీకి రవి గోగుల దర్శకత్వం వహించారు. సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీలో ఒక న్యాయస్థానంలో ఎలాంటి న్యాయం జరుగుతుంది అని అధిగమించాలంటే ఎన్ని సవాళ్లు ఎదురవుతాయి అనే నేపథ్యంతో తెరకెక్కించిన ఈ మూవీ డిసెంబర్ 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ ఒక తండ్రి తీర్పు. ఈ మూవీకి ప్రతాప్ భీమవరపు దర్శకత్వం వహించగా కుటుంబ కథా చిత్రంగా తెరకెక్కించిన ఈ మూవీలో అందరూ నటీనటులు అందరూ బాగా నటించారని, ఈ చిత్రం ప్రతి ఒక్కరికి నచ్చుద్దని చిత్రబృందం తెలియపరుస్తూ ఈ నెల 27 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది.
అలాగే మరో తెలుగు మూవీ వారధి. ఈ మూవీ కూడా డిసెంబర్ 27న థియేటర్లో రిలీజ్ కానుంది. మంచి రొమాంటిక్ లవ్ స్టోరీగా తెరకెక్కించామని చిత్రబృందం చెబుతుంది. అలాగే అందరూ కొత్త వాళ్ళతో తెరకెక్కిస్తున్న మూవీ పతాంగ్. ఈ మూవీ డిసెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్ లో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.